హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం కేదార్నాథ్ బద్రీనాథ్ యాత్రకు వెళ్తున్నాము. ఈరోజు మా గ్రామం నుంచి స్టార్ట్ అవుతున్నామండి. ఇది పాత వీడియో అండి, పోయినసారిది, పోయినసారి వెళ్ళినప్పుడుది. కానీ వీడియోలు ఉన్నాయి కాబట్టి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇదేనండి మా ఊరి నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆదోనికి వెళ్ళి, అక్కడ నుంచి ట్రైన్ నుంచి ఢిల్లీకి వెళ్ళి, ఢిల్లీ నుంచి ఉత్తరాఖండ్ వెళ్ళాలండి. ఢిల్లీ నుంచి హరిద్వార్ వెళ్ళాలి. హరిద్వార్లోనైనా అక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు, లేకపోతే రిషికేష్ వెళ్ళి రిషికేష్ నుంచి వెళ్ళొచ్చు. లేదా ఇంకో మార్గం కూడా ఉంది, డెహ్రాడూన్ అండి, ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూను, అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు. కానీ మేము వెళ్ళినప్పుడు అక్కడ ప్రాబ్లం, వర్షం ఎక్కువ అవడంతో కొండ చర్యలు విరిగిపడి యాత్ర రెండు రోజులు ఆఫ్ చేశారండి. దాని వలన చాలామంది అక్కడ జనాలు ఎక్కువ ఉండడం వలన మేము, ఇదేనండి డెహ్రాడూను, ఉత్తరాఖండ్ రాష్ట్రం అండి ఇది. డెహ్రాడూన్ దాటిన తర్వాత ఇది డెహ్రాడూన్లో వీడియో తీయలేదు. అక్కడ నుంచి డెహ్రాడూన్ నుంచి మేము ఇప్పుడు గంగోత్రి స్టార్ట్ అయినామండి. స్టార్ట్ అయిన వెంటనే వర్షం చూడండి ఎంత భయంకరంగా వస్తుందో, చాలా భయం అవుతుంది. ఈ రోడ్లు ఇంకా ఘాట్ సెక్షన్ రాలేదు, ఇప్పుడు స్టార్ట్ అయిందండి. ఇప్పుడు రిషికేష్ నుంచి ఒక అరవై కిలోమీటర్లు వచ్చామండి. దేవప్రయాగ దాటి రుద్రప్రయాగ దగ్గరకు వచ్చాము. చాలా ట్రాఫిక్ పడిందండి, చాలా సేపు అయింది. ఇప్పుడు సుమారు రెండు గంటల నుంచి ట్రాఫిక్లోనే ఇరుక్కున్నాము, ఇక్కడే ఉన్నాము. ముందు ఏమో కొండ చర్యలు ఇరిగి పడ్డాయంట. ఇప్పుడు మనం గంగోత్రి దగ్గర ఉన్నామండి. యాపిల్ తోటలండి ఇవి. ఇక్కడ మన ఊర్లో టమోటా తోటలు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయండి. ఇక్కడ కొండ అంచున చాలా ఉన్నాయండి. ఇవి యాపిల్స్ ఇప్పుడే తెంపినారండి ఫ్రెష్గా. మేము వాళ్ళని అడిగామండి, సార్ ఒకసారి చూస్తామంటే వెళ్ళండి అన్నారు. చూడండి మా ఫ్రెండ్ రాజు ఎలా తింటున్నాడో. అదేనండి, మనకి కోతికి మామిడి పండు దొరికినట్లు మనము మన సైడ్ ఇవి లేవు కాబట్టి చెట్లు ఎంత అందంగా బ్యూటిఫుల్గా ఉంది. గంగోత్రికి వెళ్ళే మార్గంలో ఉంటాయండి, మనకు అటు సైడ్ ఇటు సైడు కనిపిస్తాయి. మరి గంగోత్రి దర్శనం అయ్యి తిరిగి వచ్చేటప్పుడు అండి, రాత్రి వెళ్ళినాం నిన్న. నేను దర్శనం చేసుకుని ఇక్కడ రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళ తోట వాళ్ళని అడిగితే వెళ్ళండి అన్నారు. మళ్ళీ మేము వచ్చేటప్పుడు డబ్బులు ఇచ్చి వాళ్ళకి మేము కొన్ని కొనుక్కొని వచ్చాము. నలభై రూపాయలు కేజీ ఇచ్చినారండి. పెద్ద పెద్ద యాపిల్స్ ఇంత ఇంతలా ఉన్నాయి. అలాగే గ్రీన్ యాపిల్స్ కూడా ఉన్నాయండి. నా లైఫ్లో మొదటిసారి అండి యాపిల్ చెట్టు యాపిల్ చెట్టు చూడటం, అలాగే యాపిల్ పండు చెట్టు నుంచి కోయడం. ఇది ఎలా ఉందంటే మనం ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే ఎలా ఉంటుందో అంత చల్లగా ఉందండి. టేస్ట్ విషయానికి వస్తే చెట్టు నుంచి తీ తీసిన పండు ఎంత తీయగా ఉంటుందో చెప్పలేమండి మనము. ఇప్పుడు గంగోత్రి నుంచి ఇప్పుడు కేదార్నాథ్ వెళ్తున్నామండి. కేదార్నాథ్కి వచ్చేసామండి. చాలా కష్టపడి వచ్చామండి. ఎంత కష్టపడ్డామంటే మేము తెల్లవారుజామున ఐదు గంటలకి స్టార్ట్ అయితే మధ్యాహ్నం ఒంటి గంటకి గుడి దగ్గరకు వచ్చామండి. అసలుకి గాలి అయితే ఉందండి, ఆ గాలిలో ఆక్సిజన్ తక్కువ ఉందంట. మనం ఇలా డైరెక్ట్ వస్తే చాలా ఇబ్బంది అండి. మనం ఇలా కే ఇలా చార్ధామ్ యాత్రకి వస్తామంటే ముందుగా మనం ప్రిపేర్ అవ్వాలండి. ఒక రెండు నెలల ముందు మనం వాకింగ్ కానీ రన్నింగ్ కానీ అవి లేకపోయినా ఖచ్చితంగా ప్రాణాయామం చేయాలండి. ప్రాణాయామం చేస్తే అసలుకి ఇక్కడ వచ్చిన ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఏ కష్టం ఉండదండి. ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళకైతే కొద్దిగా అలవాటు కాబట్టి వాళ్ళు చాలా ఈజీగా ఉంటున్నారండి. మనకైతే అసలుకి ఒక్క కిలోమీటర్ పోవడానికే గంట పైన అవుతుందండి ఒక్కో దగ్గర. చాలా భయంకరంగా. ఒక్కసారి వెనక సైడ్ చూడండి, వాతావరణం ఎలా నిమిషానికి ఒకసారి చేంజ్ అవుతుందండి. కేదార్నాథ్ దర్శనం అయిపోయిందండి. ఇప్పుడే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇప్పుడు మూడు అవుతుందండి, సాయంత్రం మూడు మూడున్నర అవుతుంది. చూడండి కేదార్నాథ్ ఆలయము ఎంత అందంగా ఉందో. ఇది ఒక భూలోక స్వర్గం అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన క్షేత్రం అండి. జీవితంలో ఒక్కసారైనా ఖచ్చితంగా డబ్బులు కూడబెట్టుకుని వెళ్ళాల్సిన క్షేత్రం అండి. చార్ధామ్ యాత్ర లేకపోయినా ఖచ్చితంగా కేదార్నాథ్ బద్రీనాథ్ ఖచ్చితంగా చూడాలండి. మాకు దర్శనం అయ్యింది. ఇది మాటల్లో వర్ణించలేమండి. వెనక చూడండి ఎంత అద్భుతంగా వాతావరణం ఒక్క నిమిషానికి ఒక్కోసారి చేంజ్ అవుతుంది. ఒకసారి గోల్డ్ కలర్ అవుతుంది. చాలా బాగా దర్శనం అయిందండి. మళ్ళీ మేము తెల్లవారుజామున స్పర్శ దర్శనం ఉంటుందంట. తెల్లవారుజామున ఖచ్చితంగా స్పర్శ దర్శనం చేసుకుంటాము. ఒక్కసారి చూడండి ఎలా చేంజ్ అవుతుందో. ఒక్కసారి వెనక సైడు మనం గుడి వెనక చూస్తే ఒక్కో నిమిషానికి ఒక్కో రకం చేంజ్ అవుతుంది. అది ఏమో అది మబ్బులు కాదు, ఏం కాదండి, లైటింగ్ కాదు, ఏం కాదు, రియల్గా అలా అవుతుంది. ఇప్పుడు అయిపోయిందండి. మేము దర్శనం చేసుకొని ఇక్కడే నైట్ చేసే స్టే చేసామండి. ఇక్కడ నుంచి మేము బద్రీనాథ్ వచ్చామండి. బద్రీనాథ్ ఇప్పుడే తెల్లవారుజామున ఇప్పుడు నాలుగున్నర అవుతుందండి. దర్శనం చేసుకున్నామండి. నాలుగు సార్లు చేసుకున్నామండి. ఎవ్వరు లేరు. మేము తెల్లవారుజామున ఇక్కడ వేడి నీళ్ళు ఉంటాయండి, తప్తకుండ అంటారండి. తప్తకుండలో స్నానం చేసాము. వేడి నీళ్ళు చాలా వేడిగా ఉంటాయి. అక్కడ మేము తెల్లవారుజామున మూడున్నరకి లేచి వచ్చామండి. ఎవ్వరు జనాలు చాలా తక్కువ ఉన్నారు. ఇంకా అక్కడ స్నానం చేసేసి నాలుగు నాలుగున్నరకి దర్శనానికి వెళ్ళామండి. మాకు ఫస్ట్ టైం చూసినప్పుడు ఏదో అనిపించిందండి. ఇదేనండి అలకానంద అనేది. ఇక్కడనండి పక్కనే ఉంటాయండి తప్తకుండ అని. తప్తకుండలోనే ఇంకా పక్కలకు కూడా పక్కనే కూడా ఉంటాయండి. పొగలు చిమ్ముతున్నాయి చూడండి, అక్కడే అండి తప్తకుండ కింద సైడు. అక్కడే మేము కూడా స్నానం చేసి దర్శనం నాలుగు సార్లు చేసుకున్నామండి. పొగలు చూడండి ఎలా పొగలు వస్తాయో, అదే తప్తకుండ నుంచి వచ్చే పొగనండి అది. చాలా వేడిగా ఉంటాయి నీళ్ళు.
దర్శనం బాగైందండి. బద్రీనాథ్ని దర్శనం చేసుకున్నాము. చార్ధామ్ అంటే బడా చార్ధామ్ యాత్రలో నాలుగు క్షేత్రాల్లో ఒకటండి. అంటే చార్ధామ్ అంటే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ కాదండి. ఇది బద్రీనాథ్, ఇది బడా చార్ధామ్ నాలుగిట్లో ఒకటండి. ఇది ఇప్పుడే దర్శనం అయిందండి. మేము నాలుగు సార్లు చేసుకున్నామండి. చాలా బాగా అయింది. ఎవరు జనాలు లేరు. అక్కడ పంతులు గారిని అడిగి మా గోత్రనామాలు చెప్పి వాళ్ళ హిందీలో ఒక మాదిరి చదువుతున్నారు మంత్రాలు, మా గోత్రనామాలు చెప్పి చేసుకున్నామండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ బద్రీనాథ్ కేదార్నాథ్ రావాల్సిందండి. ఖచ్చితంగా చూడాలి. జీవితంలో హిందువై పుట్టిన తర్వాత ఖచ్చితంగా చూడాల్సిన క్షేత్రం అండి. మనం తిరుపతి ఎలాగ వెళ్తామో ఇక్కడ కూడా ఖచ్చితంగా ఒక్కసారైనా వచ్చి చూడండి. చాలా అందంగా ఉంటుంది. అలాగే భక్తితో నిండి ఉంటారండి. ఇక్కడ బాగా దర్శనం అయిందండి. ఇప్పుడు తెల్లవారుజామున దర్శనం అయ్యేసరికి మాది నాలుగున్నర అలా అయిందండి. చాలా వాతావరణం కూడా బాగా అనుకూలంగా ఉంది. దేవుని దయ వల్ల మేము చార్ధామ్ యాత్ర కంప్లీట్ చేసుకున్నామండి. కంప్లీట్ చేసుకొని ఇప్పుడు లాస్ట్ యమునోత్రి ఉందండి. యమునోత్రికి వెళ్తే మాది కంప్లీట్ అవుతుందండి. ఓం నమో నారాయణాయ. ఇక్కడ నుంచి మేము మళ్ళా వసుధార వెళ్.